అటువంటి కండక్టర్లు, డ్రైవర్లతో పాటు గ్యారేజ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మనకి ప్రధానంగా మన బస్సులు షట్ డౌన్ కాకుండా మన రాత్రింబోళ్ళు మన యొక్క ఆర్టీసీ సజావుగా నడుస్తుంటే దానికి కారణం మీరు కూడా. అందువల్ల మనం చాలాసార్లు ఏం చేస్తుంటాం అంటే బస్ స్టాండ్ దాకా రావడం, వాళ్ళని పలకరించడం, అటు వెళ్ళిపోవడం జరిగింది లాస్ట్ టైం కూడా. అంతకుముందు నేను వచ్చినప్పుడు కూడా ఇక్కడ దాకా వచ్చాను, కానీ సో మీతో కాసేపు మాట్లాడడానికి అవకాశం దొరకలేదు, అన్నీ చూసేసి వెళ్ళాను. సరే, ఇక్కడ ఏం లోపాలు ఉన్నాయో వాటిని చూడడానికైతే నేను ప్రస్తుతానికి రాలే. నేను ఈరోజు వచ్చిన పని ఏంటంటే ఇక్కడ పనిచేసేటువంటి నా ఆర్టీసీ కుటుంబ సభ్యులు గ్యారేజ్లో ఉన్నటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఏడెనిమిది డివిజన్స్ ఏదైతే ఉన్నాయో ఈ డివిజన్స్లో ఉన్నటువంటి ముఖ్యులందరినీ కూడా అభినందించే కార్యక్రమం, ఒక రకంగా సన్మానం అనండి, అభినందన అనండి, ఏ రకంగానైనా సరే ఒక చిరు సన్మానం మీకు చేయాలి. ఎందుకంటే ఈ ఇదందరూ మనం అటు కండక్టర్లు, డ్రైవర్లతో పాటు మీరు మేము అందరం కలిస్తేనే ఈ ఆర్టీసీ సజావుగా నడుస్తుంది. అందుకోసంగా మనం అనేక దగ్గరలో నేను ఇదే కార్యక్రమం చేస్తున్నా. R T C one depot, two depot, లేకపోతే మాచర్ల, పిడుగురాళ్ళ అనేక ప్రాంతాల్లో నేను పోయిన దగ్గర నాకు అవకాశం ఉన్న దగ్గరలో ఈ రకంగా అందరినీ కలుపుతూ ఉంటాను. అదే రకంగా మనం అవుట్సోర్సింగ్ వర్కర్స్కి రెయిన్ కోట్లు ఇచ్చినా, యాప్రాన్స్ ఇచ్చినా, ఇవన్నీ కూడా ఉద్దేశం ఏంటంటే మనం అందరం కలిస్తేనే ఈ ఆర్టీసీ సజావుగా నడుస్తుంది అనేటువంటి సంకల్పం తీసుకొని మనం ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు చేయడానికి కోసం, మన సంస్థని సజావుగా నడపడం కోసంగా ఈ రకమైన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. అంటే కేవలం అధికారులు ఎక్కువ లేకపోతే ఇంకెవరో ఎక్కువ మీరు తక్కువ అనేటువంటి ఉద్దేశం లేదు, దీంట్లో ఉండకూడదు కూడా. ఆ ఉద్దేశంగా ఎప్పుడైతే అయ్యో ఎప్పుడైతే ఆర్టీసీ జోనల్ చైర్మన్గా, బోర్డు డైరెక్టర్గా నేను చూపేటువంటి చొరవ కారణంగా మన డిఎంలు కానీ మన అధికారులు కానీ వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి కూడా మారాలి. ఎందుకంటే మనతో మాట్లాడే తీరు కానీ లేదా మన మనకు వచ్చేటువంటి ఆ జీతాలు సక్రమంగా వస్తున్నాయా లేదా, వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏ రకంగా ఉన్నాయి, లేదా అవుట్సోర్సింగ్ వర్క్లు అయితే ఈఎస్ఐ పిఎఫ్ కడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి బాధ్యత మనకు కూడా ఉంది. అలాగే మన ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు పనిచేసేటువంటి సందర్భంలో కూడా ఆయిల్ కానీ మిగతా దాన్ని కానీ పనిచేసేటప్పుడు వాళ్ళు పిలిచి కౌన్సిలింగ్ చేయొచ్చు, కానీ వాళ్ళని ఇంకేదో రకంగా దుర్భాషలాడడం లేకుంటే ఈ రకంగా చేయడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఎప్పుడైతే జోనల్ చైర్మన్గా, బోర్డు డైరెక్టర్గా నేనే ఈ రకంగా ప్రవర్తిస్తున్నప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి కూడా మారుతుంది. అదే రకంగా మీకు కూడా ఏంటంటే మనకు కూడా ఈ సంస్థలో గౌరవం ఉంది.
శ్రమయేవ జయతే. మీరు కష్టం చేయొచ్చు, లేదా మీరు మీరు చేసేటువంటి దాంట్లో ఆయిల్ పూసుకొనో లేకపోతే మనం బస్సుల కింద పనిచేసేటప్పుడు మట్టి అవుతుంది. అయినంత మాత్రాన మీరు తక్కువేం కాదు. మీరు చేసేటువంటి శ్రమ కారణంగానే ఇవాళ ఆర్టీసీ చాలా క్రమశిక్షణాయుతంగా తక్కువ రకాలైనటువంటి ఇబ్బందులతో ప్రయాణికులకు మెరుగైనటువంటి సౌకర్యాలు అందించేటువంటి సంస్థ మంది. ఇవాళ మనం చూస్తూ ఉంటాం, సీజన్ వచ్చేసింది అనుకోండి, ప్రైవేట్ ఆపరేటర్స్ విపరీతమైన దోపిడీ జరుగుతుంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఎయిర్ మనం ఆర్టీసీ బస్సులేమో రేట్లు పెంచం, మనం ఉన్నదాన్నే నడుపుతుంటాం. వాళ్ళు అవసరమైతే ఫ్లైట్ ఛార్జీలు కూడా పెంచేస్తారు, నాలుగు వేలు, ఐదు వేలు, ఏడు వేలు అట్లా. అది దోపిడీ ఒక రకంగా చెప్పాలంటే. ప్రభుత్వం దాని గురించి కూడా ఆలోచించాలి. కానీ మనం అలా కాదు, మనం ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంటాం. అదే రకంగా మనం బాధ్యతాయుతంగా కూడా ఎనభై కిలోమీటర్ల స్పీడ్ లోపలనే ప్రయాణికుల్ని గమ్యానికి సజావుగా చేరుస్తాం. మనకు ప్రైవేట్ వాళ్ళకి మనకు ఉన్నటువంటి తేడా అది. అందువల్ల మన సంస్థ నిబద్ధతతో పనిచేస్తుంటుంది. అదే రకంగా స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత కూడా కర్ణాటక, అదే రకంగా మనకి కర్ణాటక, అదే రకంగా మన యొక్క తెలంగాణ కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం చాలా సక్సెస్ అయింది. దానికి ముఖ్యమంత్రి గారు కూడా మనల్ని అభినందించడం జరిగింది. ఇదన్నిటి కారణం ఎవరు? మనకి ఒక రకంగా చెప్పాలంటే ఆర్టీసీ కార్మికులకి వర్క్ లోడ్ ఎక్కువ ఉంది. గతం పన్నెండు సంవత్సరాలు అయిపోయింది మనం కొత్తగా ఎంప్లాయీస్ని రిక్రూట్మెంట్ చేసుకొని కూడా తాత్కాలికంగా మనం ఆంకాల్ డ్రైవర్స్ని తీసుకుంటున్నాం తప్ప చాలా తక్కువ ఖర్చుతో వీలైనంత వరకు బాధ్యతాయుతంగా ఈ పని చేస్తూ ఉన్నాం. ఆ రకంగా స్త్రీ శక్తి పథకం కూడా సక్సెస్ అయిన తర్వాత మీరు చూడండి, ఓఆర్ ఒక్కసారిగా పెరిగిపోయింది, వంద నూట ఇరవై కూడా పెరిగింది. అయినప్పటికీ మీరు కష్టపడి చేస్తున్న కారణంగానే ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం సక్సెస్ అయింది. ఇన్ని కారణాల చేత మనం కూడా మన వంతు బాధ్యతగా ఈ గ్యారేజ్ వర్కర్స్ను కూడా ఒకసారి కలిస్తే బాగుంటుందని ఇవాళ ఉదయం నేను అనుకోవడం జరిగింది. వెంటనే ఆదినారాయణ గారిని అడిగితే నేను ట్రైనింగ్ కాలేజీలో ఉన్నానండి అని అంటే, నువ్వు చూసుకుని వద్దాంలే, షిఫ్ట్ ఎప్పుడు దాకా ఉంటుందని అన్నప్పుడు సాయంత్రం దాకా ఉంటుందంటే నేను ఆ కారణంగా మధ్యాహ్నం నుంచి బయలుదేరి మీకోసంగా ఇక్కడికి రావడం జరిగింది. అది నా ఫస్ట్ ప్రయారిటీ. రెండవది, గ్యారేజ్కి వచ్చేటప్పుడు చూస్తున్నాం ఇప్పుడు తగలబెట్టి అవన్నీ చెత్త చెదారం వేస్తుంది. దానికి కూడా ఏదైనా ఒక మనం ఎతు ఎతుక్కోవాలి. ఎమ్మెల్యే గారితో మాట్లాడి, మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి అక్కడ డస్ట్బిన్స్ పెట్టించడం, ఆ రకమైన వాతావరణం ఉండకూడదు. మారుతున్నటువంటి కాలాన్ని బట్టి మనం స్వచ్ఛ ఆర్టీసీ, స్వచ్ఛ కావలి ఆర్టీసీని మెయింటైన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్లాస్టిక్ అంతా కూడా ఒక దగ్గర ఎక్కడే దగ్గర వేసి రెండు రోజులకు ఒకసారి దాన్ని తగలబెట్టడం, లేదంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకోపోవడం ఇటు జరగాలి. వీలైతే నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను. నా తర్వాత కూడా మళ్ళీ మీరు మన డిఎం గారు కానీ, మన కల్పన గారు, మన రవిప్రకాష్ గారు, మీ నలుగురిగా కలిసి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా కూర్చొని దానికి కావాల్సిన డస్ట్బిన్స్ అవి పెట్టించుకోవడం అవి చేయాలి, మారాలి. మన వాతావరణం చాలా బాగుంది, మన వాతావరణం బాగుంది, లోపాలు లేవని నేను అనడం లేదు. కనీసం ఈ మాత్రం శుభ్రంగా పెట్టుకొని ఉన్నాం మనం. కానీ వచ్చేటప్పుడు ఆ రకంగా వాతావరణం ఉంటే అది అంత మంచిది కూడా కాదు. కాబట్టి ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరాల్లో రెండు వేల దాకా అట్లా ఉందంటే కాదు. ఇప్పుడు మనం మారుతున్నాం, ప్రపంచంలో మనం మారుతున్నటువంటి దేశం మనది. కాబట్టి ఆ రకంగా మనం కూడా మారాలా, దానికి కావాల్సినటువంటి వ్యవస్థకి ఎత్తుక్కోవాలా. అంటే మనమే చేయలేం, కొన్ని ప్రభుత్వం ద్వారా కూడా సహకారం తీసుకోవాలా, మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి కూడా సహకారం తీసుకోవాలి. ఒకసారి ఇట్నే ఆయన తీసుకొచ్చి మనం అడిగిన పని చేస్తే ఆయన తీసుకొచ్చి ఒక చిరు సన్మానం చేసిపోతే వాళ్ళు కూడా సంతోషపడతారు. మనం వాళ్ళు ఒకరు కలవాలి. మేము ఈ మధ్య మా మాకు నెల్లూరులో మెడికల్ క్యాంప్స్ జరిగినాయి, జాయింట్ కలెక్టర్ని పిలిచాం. అంతకుముందు ఆర్ఓ ప్లాంట్ పెడితే కలెక్టర్ గారిని పిలిచాం. అట్లా మనం ఎమ్మెల్యే గారిని కూడా అవసరమైతే ఒకసారి పిలుచుకుంటాం, తప్పులేదు. ఆ రకంగా ప్రభుత్వం మనం కలిసి పనిచేసినట్టయితే ఈ స్వచ్ఛ ఆర్టీసీ అనేటువంటిది జయప్రదం అవుతుంది. సో అందుకోసంగానే ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈ డిపో ఈ బస్ స్టాండ్లోకి ఏంటంటే ప్రతి రాష్ట్రం నుంచి నలుమూల నుంచి అన్ని బస్సులన్నీ కూడా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ప్రయాణికులు కూడా చుట్టుపక్కల ఉన్న ప్రయాణికులే కాకుండా ఇక్కడి నుంచి బ్రేక్ ఆఫ్ జర్నీ చేసే ప్రయాణికులు కూడా ఎక్కువ ఉంటారు. ఎందుకంటే నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ కొద్దిగా చూసుకొని ఇక్కడ అన్ని షాపింగ్ చేసుకుని మళ్ళీ ఇటు ఒంగోలుకి వెళ్ళేవారు కానీ, హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు కానీ, విశాఖపట్నం వెళ్ళేవాళ్ళు కానీ ఇక్కడ దిగి, ఎందుకంటే ఈ బట్టల పరిస్థితికి ఇక్కడ ఉన్నటువంటి వస్త్రాలయాలు ఈ సెకండ్ బాంబే అనే ప్రసిద్ధి చెందినటువంటి ఈ కావలి పట్టణానికి చాలామంది చుట్టుపక్కల నుంచి, ఊర్ల నుంచి, పట్టణాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వ్యవస్థకి ఇక్కడ ఉన్నటువంటి బస్సులు కూడా అన్ని సౌకర్యంగా అన్ని డిపోల నుంచి వస్తూ ఉంటాయి ఇక్కడికి. ఇక్కడ మనం లాంగ్ అంటే బెంగళూరు, ఓన్లీ బెంగళూరుకి తిరుపతికే తిప్పుతున్నాం మన డిపో పరిధిలో. ఎందుకంటే లాంగ్ హైదరాబాదు, విశాఖపట్నం అని కూడా నెల్లూరు వన్ నుంచి టూ నుంచి అక్కడి నుంచి ఎక్కువ బస్సులు తిరుగుతూ ఉంటాయి. విజయవాడ నుంచి ఎక్కువ బస్సులు రాకలు పోకలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ యొక్క బస్ స్టాండ్ అనేది సుందరీకరణ చేసేదానికోసం ఫస్ట్ ఫస్ట్ స్టెప్స్ మేము తీసుకున్నది ఏంటంటే ప్లాట్ఫామ్ బోర్డ్స్, ఎక్కడ ఏ ప్లాట్ఫామ్ మీద ఏ బస్సు ఆగుతుంది అనేది ఇంతకుముందు తెలియనటువంటి పరిస్థితి. దానికి ప్లాట్ఫామ్ బోర్డ్స్ తయారు చేయించాము. మళ్ళా యూరినల్స్, మరుగుదొడ్లు అన్నీ కూడా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనే దాని మీద లైటింగ్ బోర్డ్స్ పెట్టించాము, వినైల్ బోర్డ్స్ స్టిక్కరింగ్ చేయించి పెట్టించాము. బస్సు ఎంట్రన్స్ ఆ ప్రయాణికులు వచ్చిపోయే దావలో అక్కడ ఉన్నటువంటి బోర్డ్స్ అన్ని తీసేసి కొత్త బోర్డ్స్ పెట్టించాము. ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా డైలీ గంటకు ఒకసారి మొత్తం క్లీన్ చేసే విధంగా చేయించాము. ఇప్పుడు చైర్మన్ గారి సహకారంతో డస్ట్బిన్లన్నీ కూడా ఇచ్చి ఉన్నారు. అన్నీ కూడా ఎక్కడంటే అక్కడ డస్ట్ లేకుండా అన్నీ కూడా డస్ట్బిన్స్ వేసి కొద్దిగా పరిశుభ్రత పాటించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఈ మరుగుదొడ్లన్నీ కూడా కొన్ని పా పా పాతకాలంలో ఉన్నాయి. వీటన్నిటిని కూడా తీసేసి ఫ్యూచర్లో కొత్త మరుగుదొడ్లు కట్టించేదానికి కూడా ప్లానింగ్స్ ఉన్నాయి. ఈ మధ్యనే నిన్ననే ఓపెన్ యూరినల్స్ చాలా రోజుల నుంచి ఉన్నాయి. ఎందుకంటే ప్రయాణికులకి యూరినల్స్ పాస్ చేసేదానికి చుట్టుపక్కల ఎక్కడంటే అక్కడ యూరిన్ పాస్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే యూరినల్స్ అనేది ఒకటి కొత్తగా తయారు చేయించారు. నిన్న సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేశారు. అవి నిన్నటి నుంచి వాడుకలోకి వచ్చింది. అవన్నీ కూడా ఒకటి one by one one by one చేస్తున్నాం. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి చుట్టూ బస్ స్టాండ్కి చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ లాగా చిన్నది పారాపెట్ వాల్ అంటే ఒక చిన్న గోడ కట్టించి దాని మీద మట్టి అంతా వేసి ఒక గ్రీనరీ గ్రీనరీ లాగా తయారు చేయించి కొద్దిగా ఆహ్లాదకరమైన వాతావరణం తయారు చేయించడానికి కూడా ఒక ప్లానింగ్ ఉంది. అదేవిధంగా గ్యారేజీలో కూడా ఉన్నటువంటి గుంటలన్నీ కూడా ఏదైనా పాత బిల్డింగ్స్ అవన్నీ ఎక్కడన్నా పగలగొట్టుంటే అక్కడ వాళ్ళతో మాట్లాడేసి ఆ మట్టి అంతా తెచ్చి ఇదంతా సదును చేసేదాన్ని కూడా చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఓఎస్ ఫిఫ్టీన్ అనే ఒక ఏరియాకి దానికి కూడా టెండర్లు పిలిచి బయట నుంచి ఎవరైనా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా వచ్చి అక్కడ ఉన్న దానిని కూడా వాడుకలోకి తెచ్చేదానికి చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బస్సులన్నీ కూడా శ్రీశక్తి పథకం ముందు నుంచి అన్నీ కూడా చాలా మెయింటెనెన్స్ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ఈ యొక్క డిపోలో ఆగ జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ దగ్గర నుంచి ఈ యొక్క నాలుగు నెలల నుంచి కూడా ఒక బ్రేక్ డౌన్ కూడా జరగలేదు. ఎక్కడ కూడా ప్రయాణికులు కూడా ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేవు. అన్ని ప్రయాణికులు అట గ్యారేజీ కార్మికులు అయితేనేమి, బయట ఉన్న ట్రాఫిక్ సిబ్బంది, కండక్టర్లు, డ్రైవర్లు అయితేనేమి అందరూ కూడా చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు. కంప్లైంట్లు కూడా ఎక్కడా లేవు. చిన్న చిన్న కంప్లైంట్ అంటే బస్సు ఆగలేదు అది ఇది ఉన్న చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి. అది దాంట్లో ఏంటంటే బస్సు ఆల్రెడీ నూట యాభై మంది నూట ముప్పై మంది ప్రయాణికులు ఉన్నప్పుడు ఒక్కోసారి ఆపేదానికి లే వెసులుబాటు లేకుండా కొంతమంది ఎక్కేదానికి దిగేదానికి కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయి. కొంతమంది ప్రయాణికులు ఏంటంటే ఈ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకి నాలుగైదు బస్సులు కావాలని చెప్పి అడిగి ఉన్నారు. దానికి కూడా మన బస్సులు ఏదన్నా కానీ మనకు వచ్చినప్పుడు ఆ యొక్క ప్రయాణికులకి ఆ యొక్క బస్సులు సౌకర్యం ఏర్పాటు చేస్తామని చేస్తున్నాం. ఇక్కడ దూర ప్రాంతాలకి ఏది విశాఖపట్నం, హైదరాబాదు వాటన్నిటికి కూడా సుదూర ప్రాంతాలకి బస్సులు కావాలని, బెంగళూరు కూడా బస్సుల సంఖ్య పెంచాలని కూడా ఈ యొక్క ఆన్కాల్ ఇదే మనం డైలీ డిఎం కార్యక్రమంలో ప్రయాణికులు అడిగి ఉన్నారు. దాన్ని కూడా పై వాళ్ళ దృష్టికి మేము తీసుకెళ్ళినాం. ఇవన్నీ కూడా బస్సులన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఇప్పుడున్నటువంటి టీము అటు ట్రాఫిక్ సెక్షన్లో అయితేనేమి, గ్యారేజ్ సెక్షన్లో అయితేనేమి బాగా పనిచేసే టీం ఉన్నారు. అందరూ కూడా శాయశక్తుల ఈ యొక్క డిపో అభివృద్ధికి దోహదపడతారని ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.